హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి ప్లీజ్. మీరు సపోర్ట్ చేస్తేనే నేనైతే ముందుకైతే వెళ్ళగలుగుతానండి. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే రాఖీ పండుగ అండి. రాఖీ పండుగ స్పెషల్ అండి. ఇంకా నేనైతే రాఖీ పండుగ ఎలా జరుపుకుంటానో ఈ వీడియోలోనైతే చూసేసేయండి. ఫస్ట్ అయితే ప్రతి ఒక్క అక్క, తమ్ముడు, అన్న, చెల్లెళ్ళకైతే రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి. ఇంకా నేను మా చెల్లె అయితే ప్రతి సంవత్సరం అన్నయ్యకైతే రాఖీ కడతామండి. ఇంకా చెల్లె కూడా వచ్చింది. ఇంక ఇప్పుడైతే అన్నయ్య కూడా వచ్చేసాడు కాబట్టి అన్నయ్యకైతే రాఖీ అయితే కడుతున్నానండి. నేను కట్టే రాఖీ అన్నకి శ్రీరామ రక్షగా ఉండాలని కోరుకుంటూ, అన్న క్షేమంగా ఉండాలని, నిండు నూరేళ్ళు ఆయురారోగ్యంతో ఉండాలని కోరుకుంటూ రాఖీ అయితే కడుతున్నానండి. ఇలాంటి రాఖీ పండుగలు ఎన్నో జరుపుకోవాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా రాఖీ పండుగ అంటే రక్షాబంధం అని కూడా పిలుస్తారండి. రాఖీ అంటే రక్ష అండి, బంధన్ అంటే సూత్రం కట్టడం అని అర్థం అండి. ప్రతి అన్న తమ్ముళ్ళకి విజయం వైపు వెళ్ళాలని, ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆశిస్తూ రా రక్షాబంధన్ అయితే అక్క చెల్లెళ్ళు అయితే కడతారండి. అదేవిధంగా అక్క చెల్లెళ్ళకు ఆ ఏ కష్టం వచ్చినా తోడుగా ఉంటానని ప్రతి అన్నదమ్ములు తనకి హామీ ఇస్తూ ఉంటారండి. ఇంకా తనకి సంతోషంగా తనకి చిరుకానుకలు ఇస్తూ ఉంటారు. వాళ్ళు మనకి కానుకలు ఇచ్చినా ఇవ్వకపోయినా కంపల్సరీ అయితే రాఖీ పండుగ రాఖీ పండుగ రోజు అయితే రాఖీ కట్టండి. ఎందుకంటే ఎంతగా ఎంతోమంది అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెలు లేరని ఎంతో బాధతో బాధపడతారు కదా. మనకు ఉండి కూడా కట్టకపోతే ఇంకెంత బాధ కదండి. వాళ్ళే వరుసైన అన్న చెల్లెళ్ళకి రాఖీ పండుగ రోజు రాఖీ కట్టి ఎంతో సంబరంగా సంబరాలు చేసుకుంటారు. అలాంటి మన సొంత అన్న తమ్ముళ్ళకి రాఖీ కట్టి సంబరాలు చేసుకోవడంలో ఎంతో ఆనందం అయితే ఉంటుందండి. ఇంకా ఇప్పుడైతే మా చెల్లి అయితే అన్నయ్యకైతే రాఖీ అయితే కడుతుందండి. నాకు తెలిసిన విషయం ఏంటంటే రాఖీ పండుగ ఎలా వచ్చిందని మా పెద్దవాళ్ళు అయితే చెప్పిన విషయమే అండి. ద్రౌపది శ్రీకృష్ణుడి అన్న చెల్లెల అనుబంధాన్ని రాఖీ పండుగ కూడా అంటారండి. శిశుపాలుడిని సుదర్శన చక్రంతో దండిస్తున్నప్పుడు శ్రీకృష్ణుడి వేలికి గాయమవుతుందంటండి. అప్పుడు రుక్మిణీదేవి సత్యభామకి ఏం చేయాలో ఆలోచిస్తున్నప్పుడు ద్రౌపది తన చీర కొంగును చింపి తన వే గాయానికి కడుతుందంటండి. అప్పుడు శ్రీకృష్ణుడు తనకి తోడుగా ఉంటానని మాట ఇస్తాడంటండి. అప్పటి నుంచి రాఖీ పండుగ జరుపుకుంటారని అంటారండి. ఈ విషయం అయితే నాకు తెలిసిన విషయం అండి.
ఇంకా మొత్తానికైతే అన్నయ్యకి చెల్లె నేనైతే రాఖీ అయితే కట్టేసామండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. Bye bye.